నేపాల్ ప్రధాని పుష్పకమల్ దహల్ ప్రచండ అవిశ్వాస తీర్మానంలో ఓడిపోయారు రెండు వందల డెబ్బై ఐదు సీట్లు కలిగిన నేపాల్ పార్లమెంటులో ప్రభుత్వ ఏర్పాటుకు నూట ముప్పై ఎనిమిది ఓట్ల మెజార్టీ అవసరం ప్రచండ ప్రభుత్వానికి మద్దతుగా అరవై మూడు మంది నిల్వగా వ్యతిరేకంగా నూట తొంభై నాలుగు ఓట్లు వచ్చాయి మాజీ ప్రధాని కెపి శర్మ ఓలికి చెందిన పార్టీ మద్దతు ఉపసంహరణతో ప్రభుత్వం కోలింది నేపాల్ ప్రధానిగా డిసెంబర్ ఇరవై ఐదు రెండు పేల ఇరవై రెండులో పుష్పకమల్ దహల్ ప్రచండ బాధ్యతలు చేపట్టారు కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ నేపాల్ యూనిఫైడ్ మార్కిస్ట్ లెన్సిస్ తో కలిసి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేశారు ఈ క్రమంలో ప్రచండ ఇప్పటికే మూడుసార్లు అవిశ్వాసం ఎదుర్కొన్నారు అయితే నేపాలి కాంగ్రెస్ తో ముందస్తుగా చేసుకున్న అధికార బదలాయింపు ఒప్పంద ప్రకారం ఆయన ప్రధాని పదవి నుంచి తప్పుకోవాల్సి ఉంది అందుకు ప్రచండ నిరాకరించడంతో అవిశ్వాసం అనివార్యమైంది నేపాలి కాంగ్రెస్ ఎనబై తొమ్మిది సీట్లతో అతిపెద్ద పార్టీగా నిలవగా సిపిఎం కు డెబ్బై ఎనిమిది మంది సభ్యుల బలం ఉంది వీరిద్దరూ కలిసి సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నారు తదుపరి ప్రధానిగా ఓలీ బాధ్యతలు చేపట్టేందుకు నేపాలి కాంగ్రెస్ అంగీకరించినట్లు సమాచారం నేపాల్లో గడిచిన పదహారేళ్లలో పదమూడు ప్రభుత్వాలు మారాయి